లారీ ఓనర్స్ అసోసియేషన్ ద్వారపూడి వారు మనకి.
లాస్ట్ ఇయర్ మనకు టూ సెక్షన్స్ ఉన్నాయి, ఏ సెక్షన్, బి సెక్షన్. నేనైతే ఏ సెక్షన్ డీల్ చేశాను. హిందీ ఏ సెక్షన్లో హిందీలో ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. క్యాష్ ప్రైజ్ హండ్రెడ్కి నైంటీ మార్క్స్ తెచ్చుకున్నాడు సందీప్ జోష్. అనుకోకుండా నాకు ఆ సెక్షన్ వచ్చింది. మరి మనవాడు బాగా కష్టపడ్డాడు, చెప్పిందంతా విని చక్కగా చదివి ఎగ్జామ్ రాశాడు. ఈ క్యాష్ ప్రైజ్ మరి రెండు వేల ఐదు వందలు. అలాగే ఇప్పుడు టూ సెక్షన్స్ నావే కాబట్టి మనకి హిందీ టీచర్ ఇంకొకరు ఎవరు లేరు. టూ సెక్షన్స్ కూడా ప్రజెంట్ నేనే డీల్ చేస్తున్నాను కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా ఎవరు ఫస్ట్ వస్తే నైంటీ అండ్ అబౌవ్ ఎవరికి వచ్చినా సరే ఇదే క్యాష్ ప్రైజ్ మరలా ఇస్తాను నేను. కాబట్టి ఆ విధంగా మీరు చదివి ఈ ప్రైజ్ తీసుకుంటారని సందీప్ జోషిని ఇన్స్పిరేషన్గా తీసుకొని చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సాదనం అయం ముహూర్త. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మనకి స్కూల్ కాంప్లెక్స్లో ఒక కంప్యూటర్ ఇచ్చారు. మన మండలంలో నాలుగు కాంప్లెక్స్లు ఉన్నాయి. ఇందులో మన ద్వారపూడి కాంప్లెక్స్ ఒకటి. ఈ స్కూల్లో పన్నెండు ఎలిమెంటరీ స్కూళ్ళు దీనికి కలిసి ఉంటాయి, రెండు హై స్కూళ్ళు కలిసి ఉంటాయి. ఈ స్కూల్ యొక్క టీచర్స్ అందరూ నెలకి ఒక రోజు ఇక్కడ వచ్చి ట్రైనింగ్ అవుతూ ఉంటారు.
అక్కడ ఒకసారి సౌండ్ అవుతుంది.
ఆ ఆఫీస్ పనుల నిమిత్తము మనకి ప్రభుత్వం వారు ఒక కంప్యూటర్ని ఇచ్చారు. దీన్ని ఓపెన్ చేయవలసిందిగా మన విద్యా కమిటీ చైర్మన్ గారిని కోరుతున్నాను. Welcome to our chairman sir అని వచ్చింది. అందులో స్వాగతం చెప్తుంది చైర్మన్ గారికి. ఆయన ఓపెనింగ్ చేసిన తర్వాత thanks చెప్తుంది.
అందుకు పాఠశాల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.